హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. ఎలక్షన్ వస్తే చాలు ప్రతి పార్టీ రాజకీయ నాయకుడు ప్రజలకి ఉచిత పథకాలపై ఆశ కల్పించి ఓట్లను ఎగరేసుకు వెళ్తున్నాడు. దీనివల్ల నష్టపోయేది మధ్యతరగతి కుటుంబీకుడే. ఈ దేశంలో సుమారు 70% మంది మధ్యతరగతి వారే ఉన్నారు. మధ్యతరగతి వాడికి రాబడి తక్కువ, పన్నుల భారం ఎక్కువ అవుతుంది. దీనివల్ల మధ్యతరగతి కుటుంబీకుడి పరిస్థితి రోడ్డు పాలవుతుంది. ప్రభుత్వాలు 5 సంవత్సరాలకు ఒకటిగా మారిపోతున్నాయి. కానీ ప్రభుత్వాలు చేసిన అప్పులు మాత్రం సామాన్యుడిపై పడుతుంది. దీనిని ప్రజలు మరియు ప్రభుత్వం రెండూ గమనించాలి. ఉచితంగా డబ్బులు పంపిణీ చేసే బదులు ఉచితంగా విద్యను పంపిణీ చేయండి, ఉచితంగా వైద్యం పంపిణీ చేయండి. మనిషి బ్రతకడానికి అవసరమైన తినే ఆహార పదార్థాలపై రేట్లను తగ్గించండి. అంతేగాని ప్రజలపై పన్నుల భారం మోపి ఉచిత పథకాలు పెట్టి లాభం కంటే మధ్యతరగతి వాడికి నష్టం ఎక్కువ వాటిల్లుతుంది. ఒక్కసారి గమనించండి. నాకు మీరు ఇచ్చే సంవత్సరానికి 10,000 రూపాయలు పట్టుకొని నేను ఎంతవరకు బ్రతకగలను? నాకు దురదృష్టవశాత్తు నేను అనారోగ్యం పాలైతే లక్షల్లో కార్పొరేట్ ఆసుపత్రి వారు నా దగ్గర డబ్బులు గుంజుతారు. అదే కార్పొరేట్ ఆసుపత్రిలో నాకు మీరు ఫ్రీగా వైద్యం చేస్తే నా పరిస్థితి బాగుంటుంది కదా. సగటు మధ్యతరగతి వాడు రోజంతా కష్టపడితే 800 రూపాయలు లేక 900 రూపాయలు సంపాదన, అంటే నెలకి మినిమం 30,000 రూపాయలు. ఈ 30,000 పట్టుకొని పిల్లల ఫీజులు ఎక్కడి నుండి కట్టాలి? జబ్బు చేస్తే కార్పొరేట్ ఆసుపత్రిలో డాక్టర్స్కి ఎక్కడి నుండి డబ్బులు వేయాలి? సూపర్ మార్కెట్కి వెళ్ళి అదానివాడు తయారు చేసే రిఫండ్ ఆయిల్ ఎక్కడి నుండి కొనాలి? ఇంకా మధ్యతరగతి కుటుంబీకుడు బాధలు చెప్పాలంటే ఆర్డినరీలో ప్రయాణం చేయలేడు, అలా అని ఏసీ టికెట్ కొనుక్కోలేడు, రోడ్డు మీద నిల్చుని టిఫిన్ చేయలేడు, అలా అని 5 స్టార్ హోటల్కి వెళ్ళలేడు. ఇది మధ్యతరగతి వాడి జీవిత ఆశయాలు. అందుకే ఏ ప్రభుత్వానికైనా నా మనవి ఒక్కటే, ఏ కాలేజీలైనా చదువుని ఫ్రీగా ఇవ్వండి. అది ప్రైవేట్ కాలేజా లేక ప్రభుత్వ కాలేజ్ అని కాకుండా ఏ ఆసుపత్రిలోనైనా జబ్బును బాగైనంత వరకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వండి. అది గవర్నమెంట్ హాస్పిటలా లేక కార్పొరేట్ హాస్పిటల్ అని కాకుండా అన్ని దాంట్లో జబ్బును నయం చేసేలా చూడండి. చదువుకున్న తెలివైన విద్యార్థికి మార్కులు పర్సంటేజ్ చూసి ఉద్యోగాలు ఇవ్వండి, క్యాస్ట్ రిజర్వేషన్ చూసి కాదు. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.